Friends, good morning. Actually ఇప్పుడు ఉన్న కాలంలో చాలామందికి ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్ సమస్య బాగా పెరిగిపోయింది. బ్రెయిన్ ట్యూమర్ వస్తే రకరకాల ఇబ్బంది కూడా పడుతున్నారు. సో ఎలాంటి ప్రాబ్లం మనం ఫేస్ చేయకుంటే ఉండాలి. అండ్ హాస్పిటల్కు వెళ్తే ఇమీడియట్లీ స్కానింగ్ చేయడం, లేకపోతే ఇమీడియట్లీ ఎంఆర్ఐ చేయడం, అండ్ దాన్ని బట్టి రకరకాల సైడ్ ఎఫెక్ట్ కూడా బాడీకు రావడం, ఇది అన్నీ మనకు జరగకుంటే ఉండాలంటే సో డైరెక్ట్లీ మా దగ్గరికి వచ్చి మా దగ్గర ఉన్న మెడిసిన్స్ ద్వారా మీరు కంప్లీట్లీ క్యూర్ కావచ్చు. సో మీరు వరి అవడం అవసరం లేదు. ఎవరికైనా సరే బ్రెయిన్ ట్యూమర్ సమస్య వచ్చేసింది అనుకో, లేకపోతే సపోజ్ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది అనుకో, సో మీరు directly you can come to my clinic and మా క్లినిక్ వచ్చి మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ ఉంటుంది, like sure shot cure for the brain tumor or maybe any sort of blood clot in the brain, otherwise maybe due to the higher level of blood pressure you are getting fits, and fits ద్వారా కూడా మీకు రకరకాల ఇబ్బంది వస్తున్నాయి. ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే we have the completely solutions in my clinic, and మీరు ఎప్పుడైనా సరే అవసరం అయితే మీరు దానికోసం నా దగ్గరికి రావచ్చు. One thing I tell you, like ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచండి. ఇప్పుడు సపోజ్ మీరు బ్రెయిన్ ట్యూమర్ సమస్యతో మీరు బాధపడుతున్నారు, దాంతో పాటు ఇమీడియట్లీ మీకు ఫిట్స్ వచ్చింది, లేకపోతే మీకు due to that only, that particular problem only, sometimes you are getting blood vomiting, లేకపోతే మీకు బ్రెయిన్ ట్యూమర్ ద్వారా కానీ, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవడం ఆ, ద్వారా కానీ మీకు ఎపిలెప్సీ రావడం కానీ, లేకపోతే మీకు కంప్లీట్లీ వన్ సైడ్ పారాలిసిస్ రావడం కానీ ఎట్లాంటిది ఏమైనా జరుగుతుంది అంటే ఆ, దీని గురించి కంప్లీట్ సొల్యూషన్స్ మన దగ్గర ఉన్నాయి. సో ఎప్పుడైనా సరే ఆ, మీరు ఆ, రావచ్చు, but to stop that particular problem immediately మీరు ఎమర్జెన్సీ పర్పస్లో ఏం చేయాలి, it's very very important, and this is the one smallest beautiful tips I tell you. So ఈ టిప్స్ మీరు యూజ్ చేయండి, ఖచ్చితంగా మీకు బెనిఫిట్స్ వస్తాయి. మీరు అప్పుడు చేయాల్సింది ఏంటంటే ఒక టెన్ గ్రామ్స్ అల్లం ముక్క ఒకటి తీసుకోండి, అండ్ తీసుకొని మీరు నమలుకోవడం మొదలుపెట్టండి. ఓకే, ఇమీడియట్లీ మీరు నమలుకోవడం మొదలుపెట్టారంటే అప్పటికప్పుడు మీకు బ్రెయిన్లో ఉన్న ఎపిలెప్టిక్ అటాక్ కానీ, లేకపోతే బ్రెయిన్లో సపోజ్ బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, ఇది ఇమీడియట్లీ స్టాప్ అవడం మొదలు పెడతాయి.